Godavarikhani municipal చౌరస్తాలో వేసవి కాలం సందర్భంగా ప్రజల దాహార్తిని తీర్చేందుకు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. గోదావరిఖని మున్సిపల్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన చలివేంద్ర కేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చలివేంద్రం అనేది ప్రజల దాహాన్ని తీర్చేందుకు ఎంతగానో దోహదపడుతుందన్నారు. ప్రజలు వేసవి సమయంలో బయటకు వచ్చినప్పుడు మంచినీటి కోసం ఎదురు చూస్తూ ఉంటారని, అలాంటి వారికి ఈ చలివేంద్రాలు ఎంతగానో దోహదపడతాయని పేర్కొన్నారు. చలివేంద్రం నిర్వహణ కూడా చేపట్టాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఈ సందర్భంగా సూచించారు. చలివేంద్రాన్ని పెట్టి వదిలేయకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, మంచినీటిని అందించాలని, వాహనదారుల దాహార్తిని తీర్చాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్స్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.